హాయ్, హలో, నమస్తే. నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్స్. చాలా అంటే చాలా రోజులు అయింది. అంటే కొన్ని పరిస్థితుల వలన మీ ముందుకు రాలేకపోయినా, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేకపోయినా, ఇక ముందు ఇక పైన కూడా కంప్లీట్గా కంపల్సరీగా అప్డేట్లో ఉంటాను. ఈ రోజు అయితే కంపల్సరీ మనము బోండ్ల భిక్షపతి అనే రైతు మొక్కజొన్న చేనులో ఉన్నాము. మరి బోండ్ల భిక్షపతి గారు మరి మొక్కజొన్నకు ఏ మందు కొట్టిండు, మొక్కజొన్నకు కొట్టిన మందు ఎన్ని రోజులు పనిచేసింది, అసలు ఆ మందు పేరేంది, అసలు ఆయన కొడుతున్న మందేంది, నేను ఇచ్చిన మందేంది అనే విషయాలు ఒక్కసారి మనం బోండ్ల భిక్షపతి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే తాత.
నమస్తే.
మీ పేరేం పేరు?
భిక్షపతి.
ఏం భిక్షపతి అంటారు?
బోన్ల భిక్షపతి.
బోండ్ల భిక్షపతి. నిజంగా రెండు డబ్బాలు అటు ఇటు పట్టుకున్నావు కదా, ఈ రెండు డబ్బాలు కొట్టినావు?
కొట్టినా.
దేనికోసం కొట్టినావు అవి?
మోయిపూరి కూర కొట్టినా.
మోయి పురుగు కోసం. దేంట్లో?
మొక్కజొన్నకు.
మొక్కజొన్న, ఇదే మొక్కజొన్న కొట్టినావు కదా?
ఇదే మొక్కజొన్నకు.
అయితే ఇప్పుడు ఈ మొక్కజొన్నకు నువ్వు ఈ మందు కొడితే ఎన్ని రోజులు పనిచేసింది?
20 రోజులు, 20, 22 రోజులు పని పనిచేసింది.
20, 22 రోజులు పనిచేసిందా? 20, 22 రోజులు మందు పనిచేసిందంటే సామిరంగా రైతుకు దానికంటే పెద్ద ఆనందం ఏముండదు. ఏ మందు అయినా కూడా 15, 16 రోజులు కంపల్సరీ, 16వ రోజు కంపల్సరీ పురుగు వస్తుంది. అంటే ఇంతకుముందు కొట్టిన మందులు ఎన్ని రోజులు పనిచేస్తున్నాయి?
నేను ఇంతకుముందు కొట్టలేదు, ఇది ఫస్ట్ సారే పెట్టుడు.
ఇప్పుడు ఆ మొక్కజొన్న ఇక్కడ మీరు లీజుకి తీసుకున్న ల్యాండ్ ఇది. కౌలు పట్టుకొని ఇప్పుడు మీరు ఇక్కడ పెట్టారు. సో ఇప్పుడు అంటే మనకు తెలిసిన కాడికైనా కూడా ఏ మందు అయినా కూడా 15, 16 రోజులు అయితే పనిచేస్తుంది. సో అంతకంటే ఎక్కువ కూడా పనిచేసేటివి ఉండొచ్చు. కానీ మన దారా క్రాప్ కేర్లో Quilt అనేటువంటి మందు, ఈ Quilt అనేటువంటి మందు స్పెషల్గా అంటే first class, first class, first క్లాసే ఉందని చెప్పుకోవచ్చు. ఈ మందు వచ్చేసి చాలా మార్కెట్లో కూడా చాలా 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 తక్కువ రేటు ఉంటుంది, తక్కువ రేటు ఉంటుంది, ఎక్కువ పనితనం ఇస్తుంది. అంటే 20, 22లో డ్యూరేషన్ అంటే మామూలు ముచ్చట కాదు. సో ఫస్ట్ క్లాస్ అనిపిస్తుంది. అంటే ఈ మందు కొట్టిన తర్వాత చేనుకు, అంటే ఇదివరకు చూసిన చేనుకు మందు కొట్టిన తర్వాత ఉన్న చేనుకు డిఫరెంట్ ఏమనిపించింది నీకు?
చేను కూడా పచ్చగా అయింది, జర పురుగు అయితే చచ్చిపోయింది.
పురుగు మొత్తం.
చచ్చిపోయింది.
అంటే మందు కొట్టిన తర్వాత ఎన్ని రోజుల వరకు పురుగు చచ్చిపోయింది?
ఓ 40 రోజులు చచ్చిపోయింది మొత్తం అంతా.
4 రోజుల వరకు కంప్లీట్గా పురుగు లేకుండా చచ్చిపోయింది.
ఆ, పురుగు చచ్చిపోయింది.
అంటే చేను కూడా మళ్ళా
చేను కూడా మంచిగా పెరిగింది జర.
పెరిగింది, గ్రోత్ కూడా వచ్చింది అని చెప్తున్నాను.
పెరిగింది పెరిగింది.
సో ఇది అంటే సంతోషమైన ఆ మందు కొట్టిన తను. అంటే ఈ మందు ఇచ్చేటప్పుడు నువ్వేమన్నా అనుమానం ఉండేనా?
అనుమానం ఉండే మరి అది వేరే మంది అన్నారు, అది ఇది అది పేరు వస్తలేదు
ఆ. సరే, దాని పేరు ఏం చెప్పకు. వేరే మందు అని ఒక మందు అన్నారు.
అన్నారు, అది కొట్టమని అన్నారు. అంటే
ఈ డబ్బు ఇచ్చి 10 డబ్బాలా కొట్టుకోమంటే నీకేమనిపించింది?
అదే ఈ మందు పని చేస్తా అని నేను అన్నా ఆల్రెడీ.
ఈ పందు పని చేస్తా, ఇది మొత్తం అంత ఉంది, 10 డబ్బులు కొట్టుకోమంటున్నావా?
అన్న మరి ఆ రోజు అన్న.
అదే
అంటే పని చేసింది మనకు.
ఫస్ట్ క్లాస్ పని చేస్తుంది, ఇలా అనుమానం ఏం లేదు, నేను చెప్తున్నా కదా.
చేసింది చేసింది
ఎందుకంటే నేను కూడా కొడుతున్నా కాబట్టి. నేను కూడా నేను లీజుకు తీసుకున్నటువంటి మొక్కజొన్న చేనులో కొట్టిన, ఒకసారి కొట్టినా, ఒకసారి గులకలు వేసేస్తే కథం కంప్లీట్గా పురుగు అనేది కంప్లీట్గా డెడ్ అయిపోతుంది.
చేసింది. చేయదనుకున్నా కానీ చేసింది మరి.
మా వీడియో తీసే కెమెరామ్యాన్ కూడా ఇదే కొట్టిండు, పురుగు అయితే కంప్లీట్గా పోయింది.
పోయింది పోయింది.
మందరాజాన కూడా కొట్టిండు. సో మనం ఫస్ట్ చూడాలి, చూసిన తర్వాతనే రైతులకు ఇవ్వాలి. అది నా గుణం. నేను కంపల్సరీ ఫస్ట్ చేసిన తర్వాత నేను సేమ్ అయిపోదాం అనుకుంటున్నాను.
ఇప్పుడు ఈ గడ్డి మందు కూడా వేరే కొట్టమని అన్నారు, ఇది కూడా మంచిగానే పనిచేసింది.
ఇది కూడా ఎడ తీసుకున్నావు?
కరెక్ట్ ఈయనే గడ్డి మందు, గడ్డి కనబడుతుంది.
గడ్డి మందులు అన్ని ఏదైనా సరే మనం ఏదైనా సరే ఫస్ట్ క్లాస్గా మంచిగా క్లారిటీ. వీళ్ళు మంచిగా అంటే పొద్దున లేస్తే మొత్తం బావి తప్ప ఇంకో పని ఉండదు. ఒక గడ్డి పూస కూడా లేకుండా ఎంత మంచిగా ఎంత నీట్గా ఉంచిండో చూడండి భిక్షపతి గారు. సో ఇది పరిస్థితి. ఏ ప్రాబ్లం ఉన్నా సరే కంపల్సరీ స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ చేను దగ్గరికి వస్తాము, చూస్తాము, విజిట్ చేస్తాము, చూసిన తర్వాత మందులు ఇస్తాము. కంపల్సరీ మరవకండి. మార్కెట్లో పోయి కంపల్సరీ నాకు Quilt అనే మందే కావాలి, నాకు ఈ Quilt అనే మందే కావాలని చెప్పి ఒక్కసారి అడగండి. ఈ పనితనం మామూలుగా లేదు, నేను చెప్తున్నా కదా. మీకు మాత్రం పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ. పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ. టైం సేవింగ్ కూడా చాలా బాగుంటుంది, మనీ సేవింగ్ కూడా బాగుంటుంది. సో ఇది Quilt, దారా క్రాప్ కేర్ వారి Quilt పట్టుకోయే. సో ఎవరైనా వాడుకోవచ్చు, నమ్మదగిన ప్రోడక్ట్, నమ్మకమైన ప్రోడక్ట్. కంపల్సరీ మీరు అందరూ వాడుకోండి. ఇందులో చాలా రకాలుగా కూడా మందులు ఉన్నాయి. కొంతమంది అంటున్నారు ఒకటి పట్టుకొని మొత్తం అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నావు బ్రదర్ అని చెప్తున్నారు. చేయాల్సింది అడ్వర్టైజ్మెంట్ కాదు, అడ్వర్టైజ్మెంట్ కాదు, రైతులకు పనికొచ్చేది చేయాలి, రైతుల పక్షాన ఉండాలి, రైతులకు పనికొచ్చేది చేస్తా అని చెప్పి నా ఏముంటుంది. సో ఏదైనా సరే ఎవరేమనుకున్నా సరే నేను మాత్రం నిజాన్నే చూపిస్తా, నిర్భయంగా చెప్తా. ఇది పరిస్థితి. మొత్తం చేను అయితే కూడా ఒకసారి మీరు విజిట్ చేసుకోవచ్చు, ఒకసారి చూడొచ్చు. చేను అయితే చాలా గ్రీనరీ, అంటే ఒక తీరుగా లేదు, అంటే లేవల్గా లేదు అన్నట్టు ఇది. జర ఇందులో ఫస్ట్ ఏమన్నాడంటే జర లగు లేకుండా లగు లేకుండే పెట్టింది కూడా ఒక సీడ్, ఆ సీడ్ పేరు ఏందో కూడా నేను చెప్తా.
లాగలేదు, లాగలేదు.
So thank you so much. సమస్య మీది, పరిష్కారం మాది. మరిన్ని వీడియోల కోసం కంపల్సరీ జర ఈ కొలుగురు కరుణాకర్ అనే వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే కంపల్సరీ నేను ఇంకా ఎక్కువ మంది రైతులను కలుస్తా, ఇంకా ఎక్కువ మీకు ప్రాబ్లమ్స్, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సొల్యూషన్ చెప్పే విధంగా పనిచేస్తుంటాను. Thank you so much. చూస్తూనే ఉండండి Kolgur Karnakar vlogs.